Piracy issue ఇవాల్టిది కాదు, ఎప్పటి నుంచో నడుస్తున్న ఒక చాలా పెద్ద వివాదం, ఒక పెద్ద క్రైమ్ అన్న విషయం అందరికీ తెలుసు. ఐ బొమ్మ రవి పట్టుబడ్డాన్ని చాలా మంది రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. చట్టం తన పని తాను చేసుకుపోతోంది. ఇంతకీ ఇంత పెద్ద నెట్వర్క్ ఆఫ్ క్రైమ్స్ ఎలా చేశాడు ఇమ్మడి రవి అనే ఈ వ్యక్తి? అండ్ దీని వెనకుండే కారణాలేంటి? దీనికి మరి నిజంగా పరిష్కారం వస్తుందా? దీంతో పైరసీ ఆగిపోతుందా? ఈ ప్రశ్నలకి సమాధానం ఇవాళ. సో ఈ ఇష్యూ వినంగానే మీరు షాక్ అయ్యారా? The magnitude of the whole issue?
I think it's because film industry connection ఉంది కాబట్టి obviously it will be highly publicized, but దీని మూలాన ఆగుతుందా అనేది separate question. And also I'm not very sure ఎలాంటి సెక్షన్స్ కింద తన్ని తీసుకున్నారు, దాని వ్యాలిడిటీ బియాండ్ the publicity ఉందా లేదా అని కూడా I'm not very sure.
అవును.
But నాకు ఫ్యాసినేషన్ ఏంటంటే, apart from what he has done, ఈ బ్యాచ్ అందరూ అండ్ తను హీరోలాగా చేసి తను రాబిన్ హుడ్, గొప్ప డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర కొల్లగొట్టి పేదవాళ్ళకి ఇస్తాడు అన్న టోన్లో మాట్లాడుతున్నారు అందరూ.
అవును.
Whole internet is full of that.
అవును.
అంటే టోటల్ థింగ్ ఒక simple thing, it's a property. Film అనేది ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీ ఎవరిదో, ప్రొడ్యూసర్ ఎవరో చేశారు. అది అతను తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చాడు without the producer's consent. In the context of that is technically a crime. కానీ ఇక్కడ ఏంటి, ఏ వెబ్సైట్లో వచ్చింది, అది ఎవరు పెట్టారు, ఎక్కడ హోస్ట్ చేశారు, ఎవరెవరు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇదంతా ఒక maze that only happen in the investigation. ఏం చేయగలుగుతారు అనేది.
కరెక్ట్.
ఇప్పుడు వీళ్ళు ఎంత కన్విక్షన్తో చెప్తున్నారంటే, ఇప్పుడు ఏంటి ఇక్కడ ఫస్ట్ మన వీడియో ఏం చూసాను నేను, మీరు టికెట్లు రేట్లు పెంచుతున్నారు, పాప్కార్న్ ఎక్కువగా అమ్ముతున్నారు, అదేం చేయరు, ఐబొమ్మను ఎందుకు అరెస్ట్ చేస్తారు అంటే, see, whole point of a free economy. ఇప్పుడు సినిమా అనేది, ఇప్పుడు 500 కోట్ల సినిమా, 5 కోట్ల సినిమా, 50 లక్షల సినిమా ఎలా మీరు సేమ్ మెజర్ చేస్తారు? సో మ్యానుఫ్యాక్చరర్, ఇప్పుడు ఈ కప్పు నేను తయారు చేశాను అనుకోండి, ఈ కప్పు నేను నాకు 1000 రూపాయలు అని చెప్తా, whether the consumer will feel it or not, it is his choice.
అంతే. అంతే కదా!
ఏదైనా సరే మీరు ఇప్పుడు ప్యాంట్ ఉంది, maybe you might get it for 50,000 or 5,000. అది the purpose of దాంట్లో ఆడు బ్రాండ్ చేశాడా, ఆడు ఏదో కని ఏదో ఆడు స్పెషాలిటీ అనుకున్నాడా, కొనేవాడు ఫీల్ అవుతున్నాడా లేదా అనేది, this is how the whole ecosystem works in the context.
అవును. correct.
మీరు సినిమా ఒక్కదాన్ని ఐసోలేట్ చేసి, cinema also is made with money, made with effort, made with time, made with reputations.
అవును.
ఇవన్నిటికీ వాళ్ళు ఏదో ఎందుకు అనుకున్నారు, దీని ప్రైస్ ఇది. అప్పుడు ఆ ప్రైస్కి జనాలకు అది నచ్చలేదు అనుకోండి, చూడరు.
చూడరు.
ఇప్పుడు వీళ్ళ ఆర్గ్యుమెంట్ ఎలా ఉందంటే, బంగారం చాలా ఖరీదు, అందుకని బంగారు షాప్ ఎవరైనా దొంగిలిచ్చేస్తే ఆడి దగ్గర తీసుకుందాం ఫ్రీగా, అంత ధర పెట్టాడు అందుకని ఆయన దొంగిలించడం కరెక్టే అన్నట్టు ఉంది. అలా వాళ్ళ బేసిక్ ఆర్గ్యుమెంట్ ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో.
Right. Right. Right.
So I think, see, general bottom level piracy is ఒక మనిషికి సహజంగా వాడికి కావాల్సిన బెస్ట్ చీపెస్ట్గా కోరుకుంటాడు.
ఇప్పుడు ఆ రోజుల్లో నేను వీడియో లైబ్రరీ ఉన్న రోజుల్లో విహెచ్ఎస్ క్యాసెట్లో వచ్చేది, లేకపోతే తర్వాత సీడీలు ఇలాంటివన్నీ వచ్చాయి. సో ఫ్రీగా దొరుకుతుంది అనుకుంటే టెంప్ట్ అవ్వనోడు అని కూడా ఉండడు ఫస్ట్.
అవును.
ఇక్కడ కాంప్లెక్సిటీ ఏమొస్తుందంటే, ఇప్పుడున్న దాంట్లో వందల కోట్లు రెమ్యునరేషన్స్ తీసుకుంటున్నారు, ఇన్ని కోట్లు అంటే ఇంటే మీకు ఒక క్రేజ్తో పాటు ఒక జలసీ పెరుగుతుంది. ఇప్పుడు వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఎలా ఉంది? కోట్లు కోట్లు ఇచ్చేస్తున్నారు, మాకేమో టికెట్ రేట్లు పెంచేస్తున్నారు, డబ్బులు పెరిగిపోయినాయి అని.
అవును.
కోట్లు కోట్లు ఎందుకు ఇస్తారు ఎవరికైనా? అతనికి మార్కెట్ ఉంటే ఇస్తారు. అడగటానికి ఎవరైనా అడగచ్చు, అంతేనా?
కానీ మార్కెట్ అవును.
ఇచ్చేవాడు కదా, ఇచ్చేవాడు క్యాలిక్యులేషన్ కదా మాట్లాడేది.
అవును.
పర్టికులర్ హీరోకి 50 కోట్లు 100 కోట్లు ఇస్తున్నారు అంటే అతని పేరు చెప్తే అంతమంది వస్తున్నారు, అతన్ని చూడటానికి అంతమంది వస్తున్నారు. ఆ వచ్చిన దానితోటి వీళ్ళు సినిమాకి ఎంత అయిందని ఆ రెండు ఎడిషన్ చేసి మినిమం రికవరీ ప్రీవియస్ సినిమాలు ఆడిన దాన్ని బట్టి మీకు ఒక క్వాంటం వస్తుంది.
కరెక్ట్.
ఆ క్వాంటంలో ఇతని వల్ల వస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం అతనికి వెళ్తుంది. ఆ క్యాలిక్యులేషన్ అని ఎవరు చేస్తాడు? ప్రొడ్యూసర్ చేయాలి.
అవును.
ఎవడైతే డబ్బులు పెడుతున్నాడో ఆడు చేస్తాడు.
అంటే ఆ రిస్క్ అంతా కూడా వాళ్ళదే.
వీడికి జేబులో రూపాయలు లేనివాడు వీళ్ళందరూ స్పెక్యులేషన్ ఏంటి దాంట్లో?
అంటే కానీ యాక్చువల్లీ ఇది ఒక జెన్యూన్ ఇష్యూగా అనేక సందర్భాల్లో డిస్కస్ చేయబడుతుంది. ఇవాళ ఒక కుటుంబం ఈ మల్టీప్లెక్స్లో సినిమాకి వెళితే, ఇదిగో ఇదే పాప్కార్న్ మీకోసం తెప్పించాము వర్మగారు, ఈ పాప్కార్న్ ప్లస్ ఒక సినిమా కుటుంబానికి వెళ్ళే కుటుంబం సినిమాకి వెళ్ళే ఖర్చు 2,000 3,000 రూపాయలు అవుతుంది మినిమం.
అవును.
మరి దాని భారం ఎందుకు భరించాలి, ఎవరు భరించాలి?
కాదు, నేను అదే అంటున్నాను. ఇది సినిమా ఒకటే కాదు కదా. మీరు 5 స్టార్ హోటల్కి మంచి సీట్లు అట్లు కూర్చొని తినాలని ఉంటుంది. మీకు బయట డాబాలో దొరికేది, అది నాకు రేట్లు సరిగ్గా తెలీదు, 50 రూపాయలు అంటే అక్కడ 5,000 ఉండొచ్చు అదే డిష్. అదేంటి ఆ టోటల్ ఎక్స్పీరియన్స్కి వాడు పెడుతున్నాడు. అది వెళ్ళటం వెళ్ళకపోవటం అనేది మీ అంటే ఏంటి, వాడు 5,000 పెట్టాడు ఎలా తినాలి అంటే దేనికి? లేకపోతే మీకు ఏదో మామూలు కారు ఉంది, మర్సిడీస్ కార్ కావాలి, ట్రావెలింగ్కి రెండు పర్పస్ ట్రావెలింగే, ఆ కార్కి అంత పెట్టాలా అలా అని ఏడిస్తే ఎలా కదా? That is whole point of free economy capitalism system అది.
Of course, of course, of course, అది అగ్రీడ్.
yeah, అది అందులో ఫిలిం అనేది బయట పెట్టకూడదు.
అసలు పైరసీని ఎవరు సమర్థించట్లే.
దాంట్లో film is also a commercial product.
correct. అవును, కరెక్ట్.
Commercial product ఎందుకు? Because money is being invested, made, effort, release చేసి ఆ టోటల్ ఫైనాన్షియల్ ఎకో సిస్టమ్ అనేది కమర్షియల్ ప్రోడక్ట్. అది నాకు మంచి తిండి కావాలి, ఆ 5 స్టార్ హోటలే కావాలి, అంత మంచి అట్మాస్ఫియర్లో నేను కూర్చోవాలి, బిజినెస్ క్లాస్లో ట్రావెల్, అందరికీ ఉంటుంది అలాంటి ఆశలు.
అవును, కరెక్ట్.
యా,
అయితే పాయింట్ అగ్రీడ్. అయితే నా పాయింట్ ఒకటే, ఇప్పుడు రాబిన్ హుడ్ మంచివాడా కాదా? మనకి ఒక కాన్ఫ్లిక్ట్లో ఉన్నాం, కరెక్టా? మీరు మీ దృష్టిలో మంచివాడా కాదా? అలాగే పుష్పరాజ్, the great smuggler Pushparaj.
ఇప్పుడు ఇప్పుడు రాబిన్ హుడ్ కాంటెక్స్ట్ ఏంటి? గొప్పోళ్ళని చంపేసి వాళ్ళ దగ్గర డబ్బులు దోసుకుని బేదోళ్ళకి ఇస్తాడు. గొప్ప అంటే గొప్పోడు అవ్వటం వాడు నేరమా? అది ఇప్పుడు మనం ఆలోచించలా. గొప్పోడు అవ్వటానికి రీజన్ ఉంటుంది. ఇప్పుడు దీనికో more than anything else social ఆస్పెక్ట్లో కమ్యూనిజంలో ఏం చెప్తారు, అందరూ సమానమే. కానీ యాక్చువల్ రియాలిటీ అందరూ సమానం కాదు.
అవును, కాదు కాదు.
అప్పుడు వాడి స్వార్థంతో వాడుకున్న దానితో ఆడేదో ఎక్కువ కష్టపడ్డాడు, ఎక్కువ తెలివి ఉందో, ఎక్కువ ఏదో ఉంది, ఆడు అన్నిటితో చేసి వాడు కూడా సంపాదించుకున్నాడు. ఆ తారతమ్యాలు ఉన్నప్పుడే మీకు మోటివేషన్ వస్తుంది, మీకు కాంపిటీషన్ వస్తుంది. That is how society advances. అది తెలుసుకునే కమ్యూనిజం అనేది వెళ్ళిపోయింది, అంతరించిపోయింది దాని మూలన.
No, rules ప్రకారం అంతే. కరెక్ట్.
ఓకే, సేమ్ థింగ్ మీరు ఇక్కడ అప్లై చేస్తారు.
కమ్యూనిజం కూడా డబ్బుల పరంగా చెప్పలేదు, ఈక్వల్ ఆపర్చునిటీ పరంగా for everybody as an ideology.
No, even property రూల్స్లో కూడా you should not own private property. Initial communism అంతా అదే.
అదే correct.
From each according to his ability to each according to his need. That is the fundamental principle of communism from Marxism. Me capacity ఎంత, ఆడి అవసరం ఎంత. ఉదాహరణకి నేను 10 బస్తాలు పండించాను అనుకోండి, చాలా కష్టపడి నేను చేశాను. ఇంకోటి ఎవడో 5 బస్తాలే పండించాడు, కానీ ఆడికి పెద్ద ఫ్యామిలీ ఉంది, లేకపోతే ఆడికి ఏదో ఎక్కువ అవసరం ఉంది డబ్బు. అప్పుడు నా ఆడికి ఇచ్చేయమంటుంది ఈక్వల్ చేయడానికి.
అది అవును.
Yeah
First capitalism or whatever మనకుండే వ్యవస్థలో నిలబడదంటారు.
యా
ఫండమెంటల్ క్వశ్చన్ ఏంటంటే, ఇంతమంది జెన్జీ అనండి, ఎందుకు ఐబొమ్మ రవి చాలా తప్పు చేశాడు, పెద్ద నేరాలు చేశాడని తెలిసి కూడా సపోర్ట్ చేస్తున్నారు అనేది క్వశ్చన్.
అంటే వాళ్ళకి తెలీదు, అంటే they are not understanding. నేను అదే అంటున్నాను. ఇప్పుడు మీకు ఎమోషనల్ ఆస్పెక్ట్ ఒకటి ఉంటుంది, లాజికల్ ఆస్పెక్ట్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెపోటిజం ఉందనుకోండి, చాలా టాలెంటెడ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ కొడుకులకి ఇస్తున్నారు, వాళ్ళ తమ్ములకి ఇస్తున్నారు ఛాన్స్ అని అంటారు కదా. అక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళ కొడుకు కాకపోతే మీ కొడుకు ఇస్తారా? ఇప్పుడు మీకు ఫెమిలియల్ దాంట్లో స్టేట్లో ధీరుభాయ్ అంబానీ ముఖేష్ అంబానీకి ఇస్తాడు, ముఖేష్ అంబానీ తన కొడుకు ఇస్తాడు.
అవును.
అలాగే మీ ఇంట్లో కూడా అది జరుగుతుంది, మీ పిల్లలకి ఇస్తారు. మీరు ఎవరు ఎక్కడైనా సరే వాళ్ళ స్వార్థంతో వాళ్ళ వాళ్ళకి ఇస్తారు. సినిమా ఇండస్ట్రీ ఒకటే కాదు. ఇప్పుడు మీ ఎదురింటోడు కొడుకు పక్కింటోడు కొడుకు అంటే అప్పుడు టాలెంట్ ఎవరు గుర్తిస్తారు? చాలామంది టాలెంట్ ఉన్నవాళ్ళు అంటే నువ్వు చెప్తావా? ఆ ఎవడైతే అన్నాడో వాడికి ఛాన్స్ ఇవ్వండి, డబ్బులు ఇచ్చి మన నెపోటిజం కిడ్తో తీద్దామా, లేకపోతే బయట చాలా టాలెంట్ అని నువ్వు అనుకునే నువ్వు తీస్తావా? తీయవు. మన జేబులో డబ్బులు పోనప్పుడు ఇష్టం వచ్చినట్టు వాగుతారు. This is a part of that. ఇప్పుడు ఎవరైతే ఒక సినిమా తీశారో పైరసీ మూలాన వాళ్ళకి వచ్చే నష్టం, వాడు పెట్టిన డబ్బు మర్చిపోతున్నారు, ఆడుకున్న రిస్క్ మర్చిపోతున్నారు, ఇవన్నీ మర్చిపోయి పాప్కార్న్ ఎందుకు అమ్మారు, లేకపోతే టికెట్ రేట్లు అంత పెట్టారు అంటే అప్పుడేంటి మీరు 5 స్టార్ హోటల్ ఎందుకు కట్టాలి, లేకపోతే ఏదైనా ఎనీథింగ్.
పెట్టడం కట్టకూడదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.